ఇక్కడే ఉన్నారు. ప్రతి జిల్లాకు పోతే ఒక కంప్లైంట్ వస్తుంది, ఖమ్మం జిల్లాకే నిధులు పోతున్నాయి, ఖమ్మం జిల్లాకే డెవలప్మెంట్ అవుతుంది అనేది ఒక ప్రచారణ జరుగుతుంది అనమాట మా స్టేట్లో. అదైతే వాస్తవం, ఎందుకంటే మంత్రులందరూ ఇక్కడనే తిరుగుతున్నారు, డబ్బు అంతా ఇక్కడనే పెడుతున్నారు. ఇప్పుడు పాలేరులో చూస్తే మన పొంగిరెడ్డి సీనన్న గారు దగ్గర దగ్గర ఎనభై శాతం సీసీ రోడ్లు ఆల్రెడీ కంప్లీట్ చేశారు, ఆల్రెడీ కంప్లీట్ చేశారు. అందుకొరకే మీరు డౌట్ పెట్టుకోకండి, ఈ ప్రభుత్వం పైన ఏ డౌట్ పెట్టుకోకండి. ఇది ప్రజల ప్రభుత్వం, మీ కొరకు వచ్చిన ప్రభుత్వం. మీరే చూడండి, దానికి ఉదాహరణగా మీరే చూడండి, ఇన్ని సంక్షేమ పథకాలు, ఒక్క సంక్షేమ పథకాలు కాదు. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒకటే పెట్టుకున్నాడు, రైతు భరోసా, అదొకటే చేశాడు. ఆ కాళేశ్వరం ఉంది, లక్ష కోట్ల రూపాయలు చేసిండు అనమాట. అది కూలిపోయిన కాళేశ్వరం, దరిద్రమైన ధరణి. మీరు కూడా ఊళ్ళలో చెప్పుకోవాలి, ఇన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయి, ఎవరన్నా అడిగితే మిమ్మల్ని పదేళ్లలో మీరేం చేసిండ్రా? రైతు రుణమాఫీ అయింది, రైతు భరోసా పడ్డది, సన్నబియ్యం పడ్డది, ఇండ్లు ఇస్తున్నాము, భూభారతి వచ్చింది, స్త్రీలకు వేరే పథకాలు పెట్టాం, ఉద్యోగాలు ఇచ్చాం, అరవై వేల కో అరవై వేలు ఉద్యోగాలు ఆల్రెడీ వచ్చాయి అన్నమాట వన్ ఇయర్లోనే. మీరే చెప్పుకోవాలి, ప్రశ్న కూడా మీరే అడగాలి, మీరేం చేసిండ్రు పదేళ్లలో, మీరేం చేసిండ్రు? సీతారామ ప్రాజెక్ట్ ఇక్కడనే మన ఖమ్మం జిల్లానే చూసుకోండి, పదేళ్లలో ఒక నయాపైసా పెట్టలేదు. ఏడు కోట్ల రూపాయలు ఇరవై శాతం ఇరవై శాతం కేవలం ఇరవై శాతం కంప్లీట్ చేసి ఏడు వేల ఏడు వేల కోట్ల రూపాయలు దాని మీద పెట్టి తీసుకున్నారనమాట. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అవబోతుంది అనమాట. అందుకొరకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వమే, మీరే ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి, పనులు కూడా మీరే చేయించుకోవాలి మాతో. మేము సిద్ధంగా ఉన్నాం చేయటానికి. అందరూ రైతులు చల్లగా బతకాలని మే మా ఆలోచన కూడా ఉందన్నమాట. ఉన్నారా? మీరు లేకపోతే మేము లేము. మీరు ఓట్లేసి గెలిపించిన రాజకీయ నాయకులు మేమే. ఆ పాత ముఖ్యమంత్రి గారు అసలు ఎవరిని కలవకపోయేది. ఇప్పుడు మీరు సెక్రటేరియట్ పోతే నిండా ఉంటుందన్నమాట సెక్రటేరియట్, ఎవరైనా రావచ్చు. మంత్రుల దగ్గర కూడా చూడండి, మొత్తం ఆ ఆఫీస్ నిండా మనుషులు అన్నమాట. పోయిన ప్రభుత్వం అంటే లేకుండే, అప్పుడు కేసీఆర్ గారిని కలవాలంటే ఫామ్ హౌస్ పోవాల్సిందే, ఆయన కొడుకునే కలవకపోయేది ఆయన. పదేళ్ళు మీరే సహించారు, ఇప్పుడు మీరే మమ్మల్ని ఎన్నుకున్నారే, మీరు తొందర ఎందుకు పడుతున్నారు విమర్శలు చేయడానికి మమ్మల్ని? రోజు రోడ్ల పండి బట్టి కాంగ్రెస్ ఏం చేస్తుంది, కాంగ్రెస్ ఏం చేస్తుంది అని విమర్శలు వస్తుంది అనమాట. చూడండి రిజల్ట్ చూడండి మీరే. అందుకొరకే రైతులు, ప్రత్యేకంగా రైతులు కష్టపడండి, గవర్నమెంట్ సిద్ధంగా ఉంది మీకు సాయం చేయడానికి. Thank you.